మా కానిస్టేబుల్ కొడుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశించి ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి ఆ వీడియో నాకు మాట్లాడుకుందాం. రాండి సార్ పవన్ కళ్యాణ్ గారు చెప్పండి.
అధికారులు కానీ ప్రజల్లో కానీ ఎవరైనా ఉంటే ఒకవేళ వాళ్ళు వచ్చేస్తారేమో అప్పుడు ఏంటి, అలాంటి పరిస్థితులు రావు. ఎందుకు రావు కూడా చెప్తాను. దీనికి నేను లాజికల్ రీజన్ చెప్తాను. మీరు ఎంత కొట్టుకున్నా కొట్లాడినా మీ ఓట్ శాతం సర్టెన్ తగ్గుద్దా పెరుగుద్దా, మీరు కాబట్టి ఇంకొకరికి వెళ్తుంది ఆ పార్టీ, ఆ ఓట్ బ్యాంక్. కానీ నేను ప్రత్యేకించి నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఆంధ్రప్రదేశ్కి, తద్వారా భారతదేశాన్ని సమగ్రతకి భంగం వాటిల్లకుండా చూసుకునే బాధ్యత. దానికోసం ఎన్ని ఎత్తులైనా వేస్తాను.
అబ్బా, అంత పెద్ద డైలాగులు మనకు అవసరం పవన్ కళ్యాణ్ గారు? నేను అడుగుతా ఉన్నా, అంత పెద్ద పెద్ద డైలాగులు మీకు అవసరమా? నేను కానిస్టేబుల్ కొడుకుగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా, పొత్తు లేకుండా కనీసం నువ్వు ఎమ్మెల్యే గెలవలేవు, వార్డు మెంబర్ కాలేవు, నువ్వు మార్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద తొడగొడతా ఉన్నావా? అంటే నీ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఆ పార్టీని రానేను అంటావా? వాడు గుర్తుపెట్టుకో, వాడు గుర్తుపెట్టుకో, నువ్వు నీ జీవితంలో మళ్ళా ఎమ్మెల్యే కాలేవు. గుర్తుపెట్టుకో, నువ్వు జీవితంలో ఎమ్మెల్యే కాలేవు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా సీఎం కాబోతా ఉన్నాడు. నువ్వు ఇష్టానుసారంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉంటే ప్రజలు చూస్తూ ఉండరు. ఏదో లాజిక్ చెబుతా ఉన్నావు, నేను చెబుతా నువ్వు లాజిక్, నిన్ను ఇంకా ప్రజలు నమ్మరు. ఒక ఛాన్స్ ఇద్దాంలే, పవన్ కళ్యాణ్ గారికి ఒక ఛాన్స్ ఇద్దాంలే అని చెప్పేసి 2024లో ఒక ఛాన్స్ ఇచ్చారు నీకు. నువ్వేం చేసావు తెలుసా? ప్రజల్ని మోసం చేసావు. చంద్రబాబు దగ్గర ప్యాకేజ్ తీసుకొని చంద్రబాబు ఏ తప్పులు చేస్తున్నా కూడా నువ్వు ప్రశ్నించకుండా నువ్వు కూర్చున్నావు కాబట్టి ప్రజలు నిన్ను నమ్మరు, నిన్ను ఎమ్మెల్యే కూడా కానీరు. ఎమ్మెల్యే కాదు కదా, నువ్వు కనీసం వార్డు మెంబర్ కావు, గుర్తుపెట్టుకో. జై హింద్.